కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం నుండి రెండో సంవత్సరంలోకి ప్రవేశించింది ఈ మొత్తం పరిపాలన చాలా అస్తవ్యస్తంగా జరుగుతుంది ఎన్నో ఆశలు పెట్టుకుని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి కూటమి ప్రభుత్వం ఈ పరిపాలనలో ప్రజలకు చాలా దూరమయ్యే పరిస్థితి ఏర్పాటు చేసుకుంది దానికి ప్రధానమైనటువంటి కారణం పార్టీ మీద ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద ముఖ్యమంత్రి గారికి పట్టు లేకపోవడం ముఖ్యమంత్రి గారికి పట్టు లేకపోవడం అనడం కంటే ముఖ్యమంత్రి గారు వదిలేసి తన కుమారుడైనటువంటి లోకేష్ బాబుకు పెత్తనవంతా ఇచ్చారు లోకేష్ బాబు పెద్దగా వారిని ప్రభావితం చేసేటటువంటి పరిస్థితులు ఎక్కడ కనిపించడం లేదు మంత్రులైతే తెగించి అవినీతికి పాల్పడుతున్నారు సరే అవినీతికి పాల్పడుతున్న అంశాలతో పాటు దొరికిపోతున్నారు ఈ మధ్యకాలం మీరు చూశారు ఎన్ని అవకతవలకు పాల్పడ్డారో మన కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తుంది లోయర్గా ఉన్నటువంటి ఆఫీసర్ ఎవ్వరూ రికమెండ్ చేయకపోయినా హోంమంత్రి గారు మాత్రం ఆయన పేరోలకు రికమెండ్ చేసి ఇప్పించారు అది చాలా పెద్ద వివాదమైంది వివాదమే కాదు అది స్కామ్ గా కూడా అందరూ గుర్తించారు ఈ విధంగా అడ్డగోలుగా పరిపాలన చేస్తున్నటువంటి హోంమంత్రి గారి మీద అనేక సందర్భాలు అనేక మంది మండిపడ్డారు చివరికి ఉప ముఖ్యమంత్రి గారు కూడా మండిపడినటువంటి సందర్భాన్ని మనం ఒక గుర్తు చేసుకోవాలి దానితో పాటు నిన్ననే తిరుపతికి చెందిన సుధాకర్ రెడ్డి అనే టీడీపీ అధికార ప్రతినిధి ఒక వ్యాఖ్య చేశాడు అది కూడా టీడీపీకి సంబంధించినటువంటి ఛానల్స్లోనే ఒక మంత్రి గారు తిరుపతి వస్తాడు తిరుపతిలో స్టార్ హోటల్లో కూర్చుంటాడు అనేకమైన అహాంగీక చర్యలకు పాల్పడుతున్నాడు అని ఈ విధంగా మంత్రులు బరి కార్యక్రమం చేస్తున్నారు మీరు చూశారు కదా గంజాయి వంద రోజుల్లో మేము అరికట్టేస్తామని చెప్పారు కానీ ఇప్పటికీ గంజాయి విచ్చలవిడిగా జరుగుతూ ఉంది అదేవిధంగా బియ్యం భయంకరంగా అమ్ముకునేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈ విధంగా మంత్రులు బరి కార్యక్రమం చేస్తుంటే ఇది ఎమ్మెల్యేల సంగతి చెప్పాల్సిన అవసరమే లేదు మీరు చూశారు కదా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అని ఆయన టెలిఫోన్లో జూనియర్ ఎన్టీఆర్ సినిమా గురించి అసభ్యకరంగా మాట్లాడితే ఏ విధమైన చర్య లేదు కేసు లేదు అంతేకాదు సింపుల్ కేసు పెట్టేసి పక్కకు నెట్టేశారు దీనిలో ఒక విచిత్రం కూడా జరిగింది ఈ శాఖ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది కాబట్టి జనసేన పార్టీకి చెందిన వ్యక్తిని మొదటి ముద్దాయిగా పెట్టి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద నెట్టేటటువంటి కుట్రపూరితమైన వ్యవహారాన్ని తెలుగుదేశం చేసింది అనడంలో ఏ విధమైన సందేహం లేదు ఇక దెందులూరు ఎమ్మెల్యే గారి సంగతి మనం చెప్పాల్సిన అవసరమే లేదు అది ఒక విచిత్రమైన క్యారెక్టర్ ఎప్పుడు ఎవరి మీద విరుచుకుపడతాడో తెలియదు ఆయన కంట్రోల్ చేసే శక్తి చంద్రబాబు నాయుడికి లోకేష్కు అసలు లేదు ఏమన్నా కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే వారి మీద రివర్స్ అవుతాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి ఈ విధంగా ఒకటి రెండు కాదు అనేకమైన తప్పిదాలను శాసనసభ్యులు చేస్తున్నారు మీరు చూశారు పంతం నానాజీ ఏకంగా కొట్టేశాడు దాని మీద కూడా కేసు లేదు అంటే ఎమ్మెల్యేలు ఏదైనా తప్పు చేసినా రవిడీ యథం చేసినా శాసనసభ్యుల్ని మమనించినట్టుగా నటించడం తప్ప చట్టపరమైన చర్యలు తీసుకునే పరిస్థితి ఎక్కడా కనిపించడం లేదు ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఈ పరిస్థితిని చూస్తే అంటే పాలనంతా గాడి తప్పిపోయింది దానితో పాటు శాసనసభ్యులు మంత్రులు బరిదగించి విచ్చలవిడిగా అవినీతికి దౌర్జన్యానికి పాల్పడుతున్నారు రోజు రోజుకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క వెలుగు సన్నగిలుతూ ఉంది చివరికి ఆరిపోయే పరిస్థితికి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు పాపం అప్పుడప్పుడు ఘింకరిస్తారు హయా ఎమ్మెల్యేలు తప్పు చేస్తే సహించను వారి మీద యాక్షన్ తీసుకుంటాను అని అన్నట్టుగా ఆయన బహిరంగ మళ్ళీ ఎక్కడ మీడియాలో అందో విజువల్స్లో కనిపించదు ఎక్కడో గదిలో అన్నట్టుగా ఆంధ్రజ్యోతి ఈనాడు రాస్తారు దాంతోనే సరిపెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తారు నిజానికి బుడ్డ రాజశేఖర రెడ్డి కేసు ఎంత పెద్ద కేసు పెట్టాలండి కిడ్నాప్ చేశారు కొట్టారు ఒక గెస్ట్ లోకి తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించారు దాని మీద సింపుల్గా రెండు సంవత్సరాల లోపు కానీ ఫైన్ కానీ పడేటటువంటి కేసులు పెట్టి సర్దేశారు ఇది ఇవాళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారి కుమారుడికి శాసనసభ్యుల మీద పట్టు లేదు వారి మీద యాక్షన్ తీసుకునే ధైర్యం లేదు ఇక ఈ రాష్ట్రాన్ని ఆ భగవంతుడే కాపాడాలి అనేటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడిందనే విషయాన్ని అందరూ అనుకుంటున్నటువంటి సత్యం దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను

ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్